మేడం, ఇప్పుడు ఎన్నేళ్ళు అయినా వాళ్ళు పెళ్ళిళ్ళు ఎందుకు అవ్వట్లేదు ఇప్పుడు తొందరగా? 30 ఏళ్ళు అయినా 40 ఏళ్ళ వరకు వెళ్ళిపోతున్నారు.
ఇప్పుడు లేట్ మ్యారేజెస్కి చాలా కారణాలు ఉన్నాయండి. ఎందుకంటే పిల్లలు చాలా బిజీ అయిపోయారు. Jobs, projects, works, so time అంతా కొలాప్స్ అయిపోతుంది. కానీ మరి కెరియర్ ఏమవుతుందని వాళ్ళు ఆలోచించుకోవట్లేదు.
కెరీర్ కోసమే ఆలోచిస్తారు కదా, పెళ్ళి ఆలోచిస్తారు.
కెరియర్ అంటే మ్యారేజ్ చేసుకుని సెటిల్ అవ్వాలి కదా. సో కెరియర్ అంటే డబ్బు పరంగా సంపాదిస్తున్నారు, కానీ లైఫ్లో సెటిల్ అవ్వాలి, మంచి పార్ట్నర్ ఎంచుకుందాము, ఇన్ టైంలో పెళ్లి చేసుకుందాము అని ఆలోచన ఉన్నా కానీ ఏమవుతుందంటే కోరికలు పెరిగిపోయినాయి. సో సొసైటీలో ఎన్నో రకాలుగా చూస్తున్నారు కాబట్టి అలా ఉండాలి, ఇలా ఉండాలి అంటే మనకు తగ్గట్టు చూసుకుందాం అనే దానికంటే కూడా ఇంకా కోరికలు పెరిగిపోయి ఏమవుతుందంటే ఇంకా బెటర్గా ఉండాలి, ఇంకా బెటర్గా ఉండాలి.
తీరిక లేదనుకుంటా.
మ్యాట్రిమోనీని అప్రోచ్ అయినా ప్రొఫైల్స్ పెట్టినా కానీ కోరికలు పెరిగిపోయి ఉన్నాయి బాగా. ఇంకా బెటర్ రావాలి, ఇంకా బెటర్ రావాలి, టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నారు. కానీ ఉన్న దాంట్లో మనం మంచి ప్రొఫైల్ ఏదో ఎంచుకొని మ్యారేజ్ చేసుకుందామని ఎవరు తప్ప, పేరెంట్స్ తప్పని మనం చెప్పలేమండి.
అంటే ఇది ఎవరు తప్ప అంటారు? తల్లిదండ్రుల తప్ప?
ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు ఆలోచించుకునే వయసులో ఉన్నారు పిల్లలు ఇప్పుడు.
అంటే లేట్ మ్యారేజ్ వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, పిల్లలు అవ్వరు, ఎర్లీ మానపాజ్ లాంటివి వస్తుంటారు కొందరికి. అంటే పిల్లల అవకాశం తగ్గిపోతుందని చెప్తారు, నిజమేనా?
30 ఇయర్స్ దాటితే డాక్టర్సే చెప్తున్నారు కదండి, హార్మోన్స్ చాలా మట్టుకు, సో హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవ్వడం, దానివల్ల ముఖ్యంగా లేడీస్కి ప్రాబ్లమ్స్ 50% వచ్చే ఛాన్స్ ఉంది, తగ్గిపోతుంది.
ఇంబ్యాలెన్స్ అవుతుంది, సో పిల్లలు ఉండే అవకాశం తగ్గిపోతుంది.
కాబట్టి ఎర్లీ మ్యారేజెస్ ఒకప్పుడు చిన్నపిల్లలకి చేసేవాళ్ళండి. అప్పుడంటే మరీ చిన్న పిల్లలకు చేసేవాళ్ళు, బిలో 20. సో అట్లీస్ట్ ఇప్పుడు 23, 24, 25 లోపల మ్యారేజ్ అయిపోవాలి అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా.
అయితే మరి కోరికలు పెరగడము, తీరిక లేకపోవడం ఇది ఎట్లా అంటారు?
అంతేనండి, అది నిజమే అండి. కోరికలు పెరిగిపోయినా తీరిక లేకుండా అయిపోయింది. డబ్బు సంపాదనలో పడ్డారు, career okay, but marriage life అనేది కూడా ఇంపార్టెంట్ కదా, దానికోసం ఆలోచించాలి.
అంటే ఇప్పుడు
మా వంతు ప్రయత్నం మేము చేస్తుంటాం. మ్యాట్రిమోనీ నుంచి ఒక ప్రొఫైల్ పెడతాము అంటే వాళ్ళకి తగ్గట్టు రిక్వైర్మెంట్ కనుక్కొని యాజ్ గా పెడితే వాళ్ళ ఫోన్లోనే అన్ని విషయాలు కనుక్కొని, లేదండి దీనికన్నా ఇంకా బెటర్ పెట్టండి చూద్దాము అంటారు. మేము కొంతవరకు కన్విన్స్ చేస్తాము, లేదండి ప్రొఫైల్ బాగుంది మీరు చూడండి, డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చూసిన తర్వాత మాట్లాడి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అంతా అంటే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అంతా చేసుకోవచ్చు కదా అని చెప్తూ ఉంటాము. కొంతమంది వింటారు, కొంతమంది వినరు. అలా అని
ఎవరైతే వింటారో వాళ్ళ పెళ్ళిళ్ళు అవుతున్నాయి, వినని వాళ్ళే అవ్వట్లేదు అంటారా మేడం?
మ్యాక్సిమం అంతే కదా,
వినని వాళ్ళ పెళ్ళిళ్ళు అవడం కష్టమవుతుంది.
లేట్ అవుతుంటుంది అంతే. వాళ్ళు ఇంకా చూద్దాం చూద్దాం చేద్దాం అన్నట్లోనే కాలం అంతా కరిగిపోతుంది.
కస్టమర్ రెండు రకాలు అంటారు ఇప్పుడు. కొంతమంది చెప్పేది వినే వాళ్ళు ఉంటారు, వినని వాళ్ళు నువ్వేంటి మాకు చెప్పేది అనేటట్టు ఉంటారా?
కొంతమంది ఉంటారండి, అలా కూడా ఉంటారు.
సో అలాంటి వాళ్ళు
ఎంత మీరు చెప్తేనే మేము వినాలా అంటే మాకు లేదా, మేము మీ దగ్గరకు వచ్చి డబ్బులు కట్టి మేము చూసుకునేది ఎందుకండి? మేము చెప్పిన రిక్వైర్మెంట్లోనే ఇవ్వాలి కదా మీరు.
అన్నట్టుగా మాట్లాడుతుంటారు కొందరు అలా.
సో అరగంటగా మాట్లాడే వాళ్ళకి కొంచెం అవడం కష్టం. వాళ్ళు ఇప్పుడు ఒక పార్టీ నచ్చుతుంది, ఇంకో పార్టీకి అడగాలి, అడిగితే వాళ్ళకు కోపం వస్తుంది. ఒకసారి ఒకసారి వద్దాను కదా, ఎన్నిసార్లు మళ్ళీ వాళ్ళు ఎందుకు చెప్తున్నారు అని.
మేము ఒక్కోసారి ఏమైతుందంటే ఒక పార్టీ వాళ్ళు చాలా ఇష్టపడతారు, వాళ్ళు ఒకసారి కనుక్కోండి అని చెప్తుంటారు అనమాట. మేము ఏం చేస్తాం, సరేనండి మళ్ళీ ఒకసారి ట్రై చేయండి మీరు, వాళ్ళు ఈ ప్రొఫైల్ మీకు దగ్గరగా ఉంది కదా చూడండి అని ఫోన్లో మాట్లాడే ప్రయత్నం చేస్తుంటాం. చేసినప్పుడు కొంతవరకు వింటారు, కొంతవరకు ఏమవుతుందంటే ఫోన్లో మాట్లాడేసి ఇంకా వాళ్ళు మళ్ళీ హార్ష్గా మాట్లాడుకోవడం వల్ల ఆ మ్యాచ్ దగ్గరకు వచ్చేది కూడా దూరం అయిపోతుంది, మ్యాచ్ అట్లా అవుతుంది.
అట్లంటే కట్నాల గురించి ఏమైనా అడుగుకోవడం.
కట్నాలు తర్వాత, కానీ మామూలు విషయాలే ఇంకా జాబ్ అని, అబ్బాయి ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తాడు, అమ్మాయి జాబ్ ఏంటి, సో అది కూడా బ్యాక్గ్రౌండ్ కూడా వీళ్ళకి ఇంపార్టెంట్, ఫైనాన్షియల్ స్టేటస్ అవన్నీ కూడా మాకు ఇంకెక్కువ కావాలి, లేకపోతే ఇది సరిపోదు, ఇల్లు బాగాలేదు, ఇట్లాంటివన్నీ కూడా
ఇప్పుడు అబ్బాయికి సొంత ఇల్లు కంపల్సరీ ఉండాలనేది ఉంది కదా మేడం.
అది చాలా ఇంపార్టెంట్ అండి.
ఇప్పుడు 5 అంకెల శాలరీ ఉన్నప్పటికీ
ఈ రోజుల్లో శాలరీ ఉన్నా ఓన్ హౌస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇల్లు లేకుంటే వాళ్ళు ఇంకా ఏమీ లేనట్టే ఆలోచిస్తారు, ఎన్ని ఆస్తులు ఉన్నా ఇల్లే కట్టుకోలేదు ఇప్పటికి అన్నట్టు అయిపోతుంది.
ఇప్పుడు 1,00,000 పైన శాలరీ ఉన్న వాళ్ళకి కూడా అవడం కష్టమవుతుందంట ఇల్లు లేకపోవడం.
ఇల్లు లేకుండా వాళ్ళకు లక్ష కాదు 2 లక్షలు ఉన్నా కానీ అది వాళ్ళ క్వశ్చన్ ఏమిస్తారంటే, ఇంత ఉన్నా కానీ ఇంకా ఎందుకు ఇల్లు కట్టుకోలేదు, ఇప్పటికీ సెటిల్ అవ్వలేదు ఎందుకు అన్నట్టు మాట్లాడుతుంటారు అనమాట.
అంటే కొంతమంది ఊళ్ళకి వస్తారు, పిల్లోడు హార్డ్ వర్క్ ఉంటాడు, లక్ష లక్ష శాలరీ ఉంటుంది, వెంటనే ఇల్లు కొనలేడు. మరి అమ్మాయి వాళ్ళకి ఏం చెప్తాను ఈ విషయంలో?
వాళ్ళు సెటిల్ అవుతారండి, వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఇలా ఉంది, ఫ్యూచర్లో 100% తీసుకోవాలని ఆలోచన ఉంది, ఇప్పుడు కాకపోతే ఒక 2-3 ఇయర్స్లో వాళ్ళు తీసుకొని సెటిల్ అవుతారు అని చెప్తుంటాం. కొంతమంది వింటారు, విని చేసుకున్న వాళ్ళు బాగుపడుతున్నారు, వినకుండా ఇంకా చేసుకున్న వాళ్ళు వాళ్ళకు వచ్చే మ్యాచ్లు వాళ్ళకు వస్తాయి కాబట్టి లేట్ అవుతుంది అంతే.
ఇప్పుడు మంచి వాళ్ళ కథ ఎలా తెలుస్తుంది మనకి? ఇది విషయంలో కూడా ఎక్కువ మంది లేట్ చేస్తుంటారు కదా.
మంచి వాళ్ళు కాదా లేదని మనం ఫోన్లో ఐడెంటిఫై చేయలేమండి. ఇప్పుడు ఒక ప్రొఫైల్ పంపిస్తాము, మనం అక్కడ ప్రొఫైల్ చూస్తాము, అదే ప్రొఫైల్ మనం ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ హౌస్ ఉందా లేకపోతే అగ్రికల్చర్, మేము చేస్తాం ప్లస్ వాళ్ళు చేసుకుంటారు.
మనం అంటే మనం చేస్తామా వాళ్ళు చేస్తారా? మీ మ్యారేజ్ వాళ్ళు చేస్తారా?
ఫస్ట్ మేము చేస్తాము, వాళ్ళకి ఇల్లు ఉందా, ప్రాపర్టీ ఉందా, ఏముంది, 10 ఎకరాల ల్యాండ్ ఉందని చెప్పారు ఫర్ ఎగ్జాంపుల్, అది ఉందా లేదా ఇంటికి వెళ్ళినప్పుడు కనుక్కుంటాం. అంత మ్యాచ్ ఓకే ఏంటంటే అవన్నీ ప్రూఫ్స్ అన్ని చూపిస్తాము, అన్ని ప్రూఫ్స్ అన్ని చూపిస్తాము.
వాళ్ళ పేపర్లు ప్రాపర్టీ పేపర్స్ అలా చూడరు కదా,
అంటే ఫస్ట్ చూడరు, నచ్చిన తర్వాత వాళ్ళు చూపిస్తారు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు.
వాళ్ళు చూసుకోవాలి, మనకు చూపించరు.
మనకు చూపించరు, వాళ్ళు నచ్చిందంటే వాళ్ళు అడిగితే వాళ్ళు వాళ్ళకి చూపిస్తారు,
తెలుసుకోవచ్చు, ఎంక్వైరీ చేసి మాటలు తెలుసుకోవచ్చు.
తెలుసుకోవచ్చు. ఈ రోజుల్లో ఎంక్వైరీ చేయకుండా మనం ఏది గుడ్డిగా పోయేటట్టు లేదండి, ఎందుకంటే సొసైటీలో అలా జరుగుతున్నాయని.
తెలిసి చూసి ఏమున్నా మనకు బాధ్యత వాళ్ళు తెలుసుకోవాలి. ఇప్పుడు కటువుగా మాట్లాడటం కొంచెం చెప్తారు.
కొంతమంది ఏంటంటే ఫోన్ మాట్లాడిస్తుంటాము, మాట్లాడించినప్పుడు ఫోన్లోనే హార్ష్గా మాట్లాడుతుంటారు. ఇంట్లో అమ్మాయి అబ్బాయి చూసారు, ఇంకా వేరే వాళ్ళు చూడలేదు, మేము మళ్ళీ చూస్తాము మళ్ళీ చూస్తాము, అమ్మాయి వాళ్ళని ఇబ్బంది పెడుతుంటారు కొన్నిసార్లు.
ఫస్ట్ అబ్బాయి పేరెంట్స్ అంటే అందరూ రారు, ఫ్యామిలీలో ఒకరిద్దరు వస్తారు. నెక్స్ట్ టైం మళ్ళీ వస్తారు. మళ్ళీ ఇంకెవరో చూడలేదు, వాళ్ళు చూడలేదు అని అట్లా ఈ అమ్మాయిని ఇబ్బంది పెట్టిన సందర్భాలు కొన్ని ఉన్నాయి. ఇక అట్లా మాట్లాడుకొని వాళ్ళేమో హట్ అవుతుంటారు అమ్మాయి వాళ్ళు. మేము నచ్చ చెప్తూ ఉంటాం, అలా కాదండి, సరే ఇంకోసారి కానివ్వండి, కూర్చోబెట్టండి, మాట్లాడిస్తే అయిపోతుంది కదా, మీకు నచ్చింది కదా అని చెప్పి మాట్లాడిస్తుంటాం అలా.
ఇప్పుడు ఎక్కువ అమ్మాయిలే రిజెక్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది మేడం.
అంతేనండి.
ఒక దాంట్లో మీరు ఈ మధ్య కేసులో ఒకటి అబ్బాయి వాళ్ళు ఇబ్బంది పెట్టారు బాగా. అయితే చదువు 2 నెలలు ఆపి వాళ్ళు ఎప్పుడు నిర్ణయం తీసుకున్నారు.
అమ్మాయి వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారంటే మరి వాళ్ళు అనుకున్నట్టు వాళ్ళ ఎడ్యుకేషన్ తగ్గట్టు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తగ్గట్టు అన్ని రకాలుగా ఉంటే ఓకే చెప్తారు. అట్లేం లేదు రిజెక్ట్ చేయడం అనేది. వాళ్ళ ఎడ్యుకేషన్కి వాళ్ళ బ్యాక్గ్రౌండ్కి సరిపడినట్టు రాని ప్రొఫైల్స్ వాళ్ళు ఎట్లా ఎంచుకోరు కదండి. అమ్మాయిలు బాగా చదువుతున్నారు, మంచి సెటిల్ అవుతున్నారు. మరి తక్కువ ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళను వాళ్ళు సెటిల్ చేసుకోలేరు కదా.
అమ్మాయిలు బాధ అవుతుంది, అబ్బాయిలు బాధ అవుతుంది అంటారా?
అబ్బాయిలు కూడా ఉన్నారు, చదవట్లేదని కాదు, కానీ అలా మ్యాచింగ్ విషయానికి వస్తే అలా ఏమైనా ప్రొఫైల్స్ వస్తే వాళ్ళు రిజెక్ట్ చేస్తారని చెప్తున్నారు.
పెళ్ళిలో ఎక్కువగా అబ్బాయి వాళ్ళే ఇనిషియేషన్ తీసుకుంటున్నారు, ముందుకు వెళ్తున్నారు, తగ్గి మాట్లాడుతున్నారు కదా ఇప్పుడు. అలవాటు
ట్రెండ్ మారింది కాబట్టి తగ్గాల్సిందే కొన్ని విషయాలలో.
మారిందా?
100% మారింది. అంటే ఇప్పుడు అమ్మాయిలు తక్కువ అబ్బాయిలు ఎక్కువ అనేది ఉండే, ఇప్పుడు అలా ఏం లేదు, అందరూ సమానమే, మేమేం తక్కువ అన్నట్టు అమ్మాయిలు కూడా క్వశ్చన్ చేస్తున్నారు. వాళ్ళకి నచ్చితేనే వాళ్ళు ముందుకెళ్తున్నారు.
సో పెళ్ళిళ్ళు త్వరగా కుదరాలంటే ఈ జాతకాలు కూడా అడ్డొస్తున్నాయి అన్నమాట. జాతకాలు
కొంతమంది బిలీవ్ చేస్తారు జాతకాలు, కొంతమంది ఓకే మాకు అమ్మాయి అబ్బాయి ఇష్టపడితే చాలు అంటారు. కానీ మాక్సిమం జాతకాల దగ్గర మంచి మంచి సంబంధాలు జాతకం దగ్గరకు వచ్చే వరకు కుదరలేదు, లేకపోతే ఇంకేదో వచ్చింది, ఏదో పూజ ఏదో అది ఇది అని చెప్పి కొన్ని చాలా మటుకు ఫెయిల్ అవుతున్నాయి మ్యాచెస్ అక్కడ జాతకాల దగ్గర. కానీ నా అడ్వైజ్ ఏంటంటే జాతకాల దగ్గర అంత డీప్గా వెళ్లకుండా మామూలుగా పేర్ల మీద చూసుకొని ఎన్ని పాయింట్స్ వస్తున్నాయి ఏంటి అని కొంతవరకు చూసుకొని ముందుకు వెళ్ళిపోవడం బెటర్ అమ్మాయి అబ్బాయి నచ్చిన తర్వాత.
అంటే మంచి ప్రొఫైల్స్ కూడా తల్లిదండ్రులు కొంచెం తక్కువ జాబ్ చేసే వాళ్ళంటే కూడా వద్దనుకుంటున్నారు.
అంతే కదండి. తక్కువ ఇప్పుడు అమ్మాయికి ఫర్ ఎగ్జాంపుల్ 30 lakhs package ఉంది, ఒక 20 lakhs package అబ్బాయిని చూపిస్తే ఇప్పుడు అక్కడ వాళ్ళకి తర్వాత కూడా డామినేషన్ ఉంటది కదా.
అట్లా కాదు, అబ్బాయి 50 లక్షలున్నా వాళ్ళ పేరెంట్స్ గురించి కూడా ఎంక్వైరీ చేస్తారు కదా,
100% ఎంక్వైరీ అనేది చేస్తారు.
వాళ్ళ లెవెల్ ఏంటని.
చేస్తారు.
సో ఇప్పుడు తొందరగా పెళ్ళిళ్ళు చేయాలంటే మరి ఎలాంటి సలహాలు ఇస్తున్నారు మీరు?
నా అడ్వైజ్ ఏంటంటే 24, 25 లోపు అమ్మాయిలకు, అబ్బాయిలకు 26 వరకు, 27 లాస్ట్ 27 వరకు పెళ్ళిళ్ళు అయిపోవాలా. వాళ్ళు జాబ్ చేసి సెటిల్ అయినా అవ్వకున్నా ఒక ప్లాన్ చేసుకొని మ్యారేజెస్ అయితే చేసుకొని సెటిల్ అవ్వాలి.
ఇప్పుడు వాళ్ళ పిల్లలు చేతికి వస్తారు 50 years ఆ రేంజ్ వచ్చేసరికి.
వీళ్ళు ఎర్లీ మ్యారేజ్ చేసుకుంటే అన్ని పనులు సక్రమంగా జరుగుతాయి, పిల్లలు తొందరగా పెద్దవాళ్ళు అవుతారు, వాళ్ళకు వీళ్ళు ఏమైనా చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు 35, 30, 40 దగ్గర దగ్గర 38 వరకు పెళ్ళిళ్ళు వీళ్ళు చేసుకొని ఎప్పుడు పిల్లల్ని కానీ వాళ్ళు ఎప్పుడు వాళ్ళకు తోడుగా ఉండి అన్ని చేసి ఎప్పుడు సమకూరుస్తారని.
మీ మ్యారేజ్ ఇతర మ్యారేజ్ వాళ్ళకి ఏం తేడా ఉంది?
సో మ్యారేజ్ బ్యూరోలో అంటే వేరే వాళ్ళు ఇప్పుడు నంబర్లు ఇస్తారు, వాళ్ళ వాళ్ళే మాట్లాడుకోవాలనేది అంటే జనరల్ గా వచ్చిన టాక్ అది. మా దగ్గర అయితే మోస్ట్లీ మేము అవతల వాళ్ళతో మాట్లాడతాము, యువతల వాళ్ళతో మాట్లాడతాము, ఇంటికి వెళ్ళి బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ మాట్లాడించడము అట్లా అన్ని చేస్తూ ఉంటాం అన్నమాట.
సో వాళ్ళంతా వాళ్ళు ఎంక్వైరీ చేసుకోవడం మన
మేము చేస్తాము, ప్లస్ వాళ్ళు చేసుకుంటారు, డబల్ కన్ఫర్మేషన్.
మొత్తం మీద పెళ్లిళ్ళు చేయడం అనేది ఒక ఇంపార్టెంట్, చాలా కష్టమైన అది.
చాలా ఇన్ టైంలో పెళ్లి చేసుకోవడం అనేది ఈ రోజుల్లో చాలా ఇంపార్టెంట్ అండి. దయచేసి అందరూ యూత్ అంతా కానీ ఆలోచించాలి. ఎర్లీ అంటే ఏజ్ లోనే మనం పెళ్లి చేసుకొని సెటిల్ అవ్వాలన్న ఆలోచన రావాలి. ఈ జాబులు డబ్బులు సంపాదించడం ఎప్పటికీ ఉంటది కాబట్టి కెరియర్ ప్లస్ మ్యారేజ్ లైఫ్ కూడా ఇంపార్టెంట్.
ఇప్పుడు ఒక 1 అవర్ టైం కూడా ఇవ్వట్లేదు కదా వీళ్ళు వెతకడానికి కానీ ప్రొఫైల్స్ చూడడానికి.
మ్యాట్రిమోనీలో ప్రొఫైల్స్ పెడితే కూడా పేరెంట్స్ చూసి సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసి వాళ్ళు ఇస్తే నో మమ్మీ ఇది నచ్చలేదు, నో డాడీ అది నచ్చలేదు, సరే చూడండి ఇంకా బెటర్ మ్యాచ్ వస్తే చూస్తాం, అలా కాలం గడుస్తూనే గడుస్తూనే ఉంది.
చిన్న చిన్న విషయంలో పేరెంట్స్ కూడా క్యాన్సిల్ చేస్తున్నారు, ఇంతకుముందే క్యాన్సిల్.
క్యాన్సిల్ చేస్తున్నారు అట్లా.
సో.